హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. ధనుస్సు రాశి వారికి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే. వీరి తలరాత అనేది మారబోతుంది. మునుపటి కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు వీరికి అన్ని శుభ ఫలితాలే. ఈ ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారందరూ ధనుస్సు రాశికి చెందుతారు. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ ధనుస్సు రాశిలో పుట్టిన వారందరూ అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు అందంగా ఉంటారు. వీరు ప్రతి ఒక్కరితో ప్రేమగా ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశిలో పుట్టిన వారు స్వయం కృషితో పనిచేస్తారు. ఈ ధనుస్సు రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోవటానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారికి దైవం భక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవం ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఎవరి దగ్గర చెయ్యి అనేది చాసరు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఎవ్వరు సహాయం చేయరు. పాపం వీరు ఆపదలో ఉంటే ఒక్కరు కూడా వీరికి సహాయం చేయరు. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. ధనుస్సు రాశి వారు ఈ ఏప్రిల్ నాలుగు ఐదు తేదీల్లో వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరికి పనికి తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. మీరు ఊహించని సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయి. మీ తలరాత మారబోతుంది. ఈ ధనుస్సు రాశి వారు బంధువులకు, కుటుంబానికి అధిక ప్రాధాన్యతను వీరు ఇస్తూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం అనేది చేయరు. వీరు న్యాయం ధర్మం ప్రకారం ఎప్పుడు ఏం చేయాలో అదే వీరు చేస్తారు. వీరు స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా ఆపదలో ఉంటే సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేస్తూనే ఉంటారు. వీరిది చాలా చాలా జాలి హృదయం అని మనం చెప్పుకోవచ్చు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేయడం పట్ల వీరికి దైవం యొక్క అనుగ్రహం కూడా వీరిపై ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిలో వీరు విజయాలను సాధిస్తారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ నాలుగు ఐదు తేదీల్లో మీరు అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. మీరు నక్క తోక తొక్కినట్టే మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో రాబోతున్నాయి. మాకు ఎప్పుడు కష్టాలే, ఎప్పుడు బాధలే అనుకునే వాళ్ళకు మాత్రం ఇప్పటి నుండి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ధనుష్ ధనుస్సు రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరు అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా అవసరానికి ఒక్కరు కూడా వీరికి సహాయం చేయరు. వీరు చాలా ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. వీరు ఉన్ వీరు వారి దగ్గర ఉన్న దాంట్లో పది మందికి పంచే స్వభావాన్ని, దాన గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు కుటుంబ సభ్యులను, బంధువులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి దైవం దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. పనికి తగ్గ ప్రతిఫలాన్ని వీరు పొందరు. వీరు కష్టపడి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఒక్కోసారి టైంకు తినకుండా, నిద్రపోకుండా హార్డ్ వర్క్ వీరు చేస్తూ ఉంటారు. కుటుంబంలోని వారందరూ బాగుండాలని అధికంగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ వీరిని ఎదుగుతుంటే చూడలేని వారు, ఓర్వలేని వారు చాలామంది ఉన్నారు. వీరిలో వీరు జాగ్రత్త వహించండి. వీరు బంధుమి బంధువుల్లో ఒకరై ఉండవచ్చు, స్నేహితుల్లో ఒకరై ఉండవచ్చు. మీరు ఎదుగుతుంటే చూడలేక మీ మిమ్మల్ని కష్టాలు పాలు చేయాలని వారు పన్నాగాలు పండుతున్నారు. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, డబ్బు సంపాదిస్తుంటే చూసి ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలనే ఉంటారు, లేదా మీ స్నేహితుల్లో ఒకరై ఉంటారు. మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి ఈ ఏప్రిల్ నాలుగు ఐదు తేదీల్లో అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఉద్యోగంలో ఉన్నవారికి జీతం పెరగబోతుంది. వీరు ఎప్పటి నుండో ఉన్న పెద్ద కోరిక జీతం పెరగాలనుకుంటున్న వారికి ఖచ్చితంగా ఈ ఏప్రిల్ మాసంలో జీతం పెరగబోతుంది. అలాగే ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారు మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. ఆర్థికంగా వీరికి చాలా చాలా బాగుంటుంది. ధనుస్సు రాశి వారికి ఎప్పటి నుండో ఉన్న పెద్ద కోరిక అనేది ఈ టైంలో నెరవేరబోతుంది. మీకు కొత్త కాంట్రాక్ట్ అనేది రాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దాన్ని వదులుకోకండి. దానివల్ల మీరు మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. మీ జీవితంలోకి అంచెలంచెలు ఎదగటానికి ఇది ఒక తొలి మెట్టు కావచ్చు. మీ తలరాతను మీరే మార్చుకునే టైం వచ్చింది. మీకు గొప్ప గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోండి. అయితే మీరు ఏదైనా విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేయండి. ఆలోచించకుండా మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. చెక్కులపై మీరు సంతకాలు అస్సలు చేయకండి. మీరు ఏ విషయాన్నైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీకు పనికి తగ్గ ప్రతిఫలం అనేది లభించబోతుంది. మీకు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వరించింది. మీరు అనుకున్న పెద్ద కోరిక అయితే ఈ ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా నెరవేరుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే మీరు ఒకరితో జాగ్రత్తగా ఉండండి. మీకు శత్రువుల సంఖ్య పెరగబోతుంది. జాగ్రత్తలు తీసుకోండి. కంపల్సరీ మీకు కొత్త కొత్త కాంట్రాక్ట్లు రాబోతున్నాయి. మీరు ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీరు ఏదైనా విషయంలో ఒకరి హెల్ప్ తీసుకునే ముందు కూడా మీ భాగస్వామితో ఆ విషయం గురించి చర్చించండి. భాగస్వామితో చర్చించడం వల్ల ఆమె వల్ల మీకు కొంచెం మంచి జరుగుతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. మీకు అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. కొత్త కాంట్రాక్టర్ల వల్ల మీరు మంచి అభివృద్ధిని, పురోగతిని సాధించబోతున్నారు. మీరు అంచెలంచెలుగా ఎదుగుతారు. మీకు కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండబోతున్నారు. బా భాగస్వామితో కూడా ఆనందంగా గడి.